హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to MDtv Non-Vegfood channel. మన ఛానల్లో మళ్ళీ వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది. మళ్ళీ చాలా రోజులకి ఈరోజు మళ్ళీ వీడియో వస్తుంది అనమాట. ఈరోజు వచ్చేసి స్పెషల్ అంటే మామూలుగా రెగ్యులర్గా చేసేదే, కాకపోతే ఈరోజు మటన్ అనమాట. మటన్ విత్ బగారా రైస్ స్పెషల్గా మా అమ్మ నాన్న కోసం. ఎందుకంటే వాళ్ళు యాక్చువల్గా బిర్యానీ చేద్దాం అనుకున్నాం, కానీ మా అమ్మ బిర్యానీ ఇంకా తినబుద్ధి కావట్లేదు అంట వాళ్ళకి. అప్పుడు ఎప్పుడు పోయినా బిర్యానీ కావాలి బిర్యానీ కావాలి అనేది, ఈసారి బిర్యానీ వద్దు అన్నది. ఇంకా అందుకని చెప్పేసి మటన్ విత్ బగారా రైస్ ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. దానికోసం అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే ఇక్కడ బగారా రైస్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇది వచ్చేసి కేజీ మటన్. ఇక్కడ బాగుంటుంది మటన్ మా దగ్గర అయితే. 900 కిలో. కొన్ని దగ్గరేమో 1000 కూడా ఉండొచ్చు, 960, 980 అట్లా కూడా ఉంది. కొత్తిమీర పుదీనా కూడా వేసింది. ఆల్రెడీ రైస్ నానబెట్టేసి పెట్టేసింది అనమాట.
ఉప్పు ఫ్రిడ్జ్ మీద ఎంత అయిపోయింది.
మసాలా.
పచ్చి ధనియాల పొడి.
మసాలానే.
ప్లెయిన్ ఓన్లీ ధనియాల పొడి. వేయించిన ధనియాల పొడి. గరం మసాలా వాడను నేను యాక్చువల్లీ. రైస్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసి యాడ్ చేసుకోవాలి.
అవును, ఇంతకీ అత్తయ్య మటన్ తినొచ్చా?
కొంచెం రెండు ముక్కలు.
కదా, తినకూడదు. అలా అని మా అమ్మ చికెన్ కూడా తినదు, చికెన్ తినబుద్ధి కాదు. ఇప్పుడు మటన్ కూడా ఎక్కువ, చికెన్ కూడా ఎక్కువ ఏం తినదు. జస్ట్ గ్రేవీ అంతేనా?
గ్రేవీ తినకూడదు.
అవునా? ముక్కలో కదా కొవ్వు ఉంటుంది.
చాలామంది గ్రేవీ వేసుకొని తింటారు కానీ గ్రేవీ తినకూడదు అసలు.
మరి మనకి మామూలు మటన్లో కొవ్వు ఉండేది ముక్కలోనే కదా.
తినొద్దన్నప్పుడు ఏది తినద్దు, రెండు ముక్కలు చేసుకుంటే ఎట్లా పలసగానే తింటాం కదా. కేజీ ఇచ్చాక పిల్లలు తినొచ్చు మటన్ ఎంతైనా కానీ 40, 50 అట్లా వచ్చిన తర్వాత ఇక మటన్ కష్టం.
మటన్ కూడా ఎక్కువ తినకూడదంట, ఎప్పుడైనా అప్పుడప్పుడు కొంచెం.
ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుందాం.
ఓకే అండి, ఏమవుతుంది అయితే కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా తినేయాలి. మా నాన్నకి ఆకలి అవుతూ ఉంది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారనమాట. ఇప్పుడు ఇవన్నీ చూసి మా నాన్న ఏంది అన్నీ ఆకులేసి
అన్నాడు కూడా ఒకసారి, ఏంది అయింది అసలు.
ఇవన్నీ అయిపోతే ఫ్లేవర్ ఎట్ట వస్తుంది మరి? ఉట్టన్నం ఉన్నట్టే ఉంటుంది.
ఆయన ఎట్టనే ఉంటుంది.
బగారా రైస్ కాబట్టి ఇవన్నీ వేయాలి.
బగారా రైస్.
కుక్కర్ కాబట్టి అవన్నీ పైకి వస్తాయి. అవి ఏం రాకుండా వేయాలి ఇప్పుడు.
నూనె.
ఏదైనా మూడు ఒక్కోసారి మంచిగా కూడా అన్నీ తింటాడు, లేకపోతే తినడు. దీవెన్ బాబు ఏరుకొని ఏరుకొని తింటాడు.
చికెన్ కాదు కానీ మటన్.
బోనైనా?
ఇప్పుడు వేడి వేడిగా ఉంది. ఇప్పుడు నువ్వు తింటావా తినవా? మమ్మీ తిందు, నేను తిన్ను, దేని బాబు కూడా తిండు.
ఎవరైనా తింటారు.
ఎందుకు ఉమా తింటది.
ఇంత వేడిగా
వేడి వేడిగా కలుపుకొని తింటూనే ఉంటుంది. మమ్మీ అయితే మొత్తం చల్లగా చల్లారాలి కలపాలంటే.
కాకపోతే నేను టీ వేడి వేడిది ఎమ్మటే తాగుతుందని అన్నం తినలేదు.
మా అమ్మ మటన్ తినకూడదు, అయినా సరే తింటది ఒక 2-3 ముక్కలు. కొంచెం చికెన్ తినబుద్ధి కాదు వీళ్ళకి,
చికెన్ తింటే ఏం కాదు, ప్రోటీనే.
కానీ తినబుద్ధి కాదు.
కానీ తినబుద్ధి కాదంటే ఎందుకు వాంతి వస్తుంది అంటది.
ఏమో అది తినను ఇది తినను అది తినబుద్ధి కాదంటే.
నువ్వు తినేటట్లు డాడీ తినేటట్టు కలిపిండు ఆల్రెడీ.
అది ఒకటి.
మస్తు కుదిరింది.
అందుకే నేనే వండమన్నా చికెన్ బిర్యానీ వండమని, మటన్ బిర్యానీ.
వండమంటే కుదిరింది, వండితే కుదరలే.
ఆహా, వండమంటే కుదరటానికి కాదు, అందుకే వండమన్నా. బాగుంది బాగుంది, కలిపినా తిన్నా, బాగుంది.
కలిపినవా? నువ్వు?
మీకు ఉప్పు సరిపోదు.
అవును అందాం అనుకున్నా. అదే
ఉప్పెందుకు?
మన సరిపోయింది, నాని సరిపోయింది.
Okay, thank you.
ఉప్పు తక్కువ.
కానీ తినాలి, ఉప్పు తక్కువనే తిన్నా.